Hello YouTube family, welcome to my channel Manasa Satheesh. చూసారా, చూడగానే తినాలనిపించే సమోసా అండి. అసలు సమోసాలు అంటే ఇష్టపడని వాళ్ళు ఉంటారా? మాకైతే ఇంట్లో చాలా ఇష్టంగా తింటారు. అదే మనం బయట కొనుక్కోవడం కన్నా ఇంట్లోనే హెల్తీగా చేసుకొని తింటే ఎంత బాగుంటుంది. అలాంటి రెసిపీని ఈరోజు మీకు ఈజీగా ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను. సమోసా చుట్టుకోవడం రాని వాళ్ళు కూడా ఎంతో ఈజీగా చుట్టేస్తారు. చూడండి, ముందుగా ఆలుని మనం ఉడకబెట్టుకోవాలి. తర్వాత నేను ఇక్కడ గోధుమ పిండి తీసుకుంటున్నాను. మైదా నేను చాలా అవాయిడ్ చేస్తాను. మైదా కావాలంటే మీరు మైదా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే గోధుమ పిండిలో మనకి ఓమ ఇష్టపడే వాళ్ళు ఓమ కానీ, జీలకర్ర ఫ్లేవర్ ఇష్టపడే వాళ్ళు జీరా కానీ వేసుకొని కొంచెం సాల్ట్, బేకింగ్ సోడా వేసుకొని చపాతీ పిండిలాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ క్యారెట్ తురిమి పెట్టుకున్నాను, ఒక పెద్ద క్యారెట్ తురుముకున్నాను. ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాము. కరివేపాకు కూడా కట్ చేసి పెట్టుకున్నాను. మీరు ఆనియన్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవచ్చు. ముందుగా స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని అందులో మనం వేయించుకోవడానికి కొద్దిగా కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకోండి. అందులో ఆవాలు, జీలకర్ర, ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియను వేసి కొద్దిసేపు మగ్గనివ్వండి. కొంచెం మగ్గిన తర్వాత మీరు ఆనియన్ తొందరగా మగ్గాలంటే అందులో కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇలా సాల్ట్ వేసుకున్నట్టయితే ఆనియన్ అనేవి తొందరగా మగ్గిపోతాయి. తర్వాత ఆనియన్ మగ్గిన తర్వాత అందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న కల్ కరివేపాకు వేసుకోండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి. ఈ వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ అయితే. ఇందులోనే కొంచెం పసుపు వేసుకొని కలుపుకోండి. తర్వాత మనం కట్ మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ తురుము కూడా వేసుకోవాలి. ఇలా తురుము వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకొని కొద్దిసేపు అయితే మగ్గనివ్వాలి. అది మగ్గేలోపు మనం ఉడకపెట్టుకున్న ఆలుని పొట్టు తీసేసి ఇలా మెత్తగా స్మాష్ చేసుకోవాలి చూపిస్తున్నట్టుగా. కొంచెము గడ్డలు గడ్డలు ఇష్టపడే వాళ్ళు మరీ మెత్తగా చేసుకోని అవసరం లేదు. చాలామందికి ఆలు కొంచెం మెత్తగా ఉంటేనే ఇష్టపడతారు. అందుకని మాకైతే మెత్తగా ఉంటేనే ఇష్టం కాబట్టి నేను ఎక్కువ మెత్తగా చేస్తున్నాను. చూసారా, క్యారెట్ ఆనియన్ అన్నీ బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో మనము స్మాష్ చేసి పెట్టుకున్న ఆలు తురుము వేసుకోవాలి.
మన సమోసా అనేది ఈ కర్రీతోనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ అయితే ఆలు తీసుకుంటున్నాను. నేను తీసుకున్న ఈ క్వాంటిటీకి ఒక నలుగురు అయితే చాలా బాగా తినొచ్చు సమోసాలు. మనిషికి నాలుగు అలా వస్తాయి. చూసారా, ఆలు ఇలా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మన మనము మగ్గించుకున్న క్యారెట్ తురుము అంతా ఆలుకి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దానిపైన మనము మన రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. అలాగే కారపొడి. ఇక్కడ మనం పచ్చిమిర్చి యూజ్ చేయట్లేదు. పచ్చిమిర్చి ఇష్టపడే వాళ్ళైతే ఒక రెండు పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోవచ్చు. గరం మసాలా, ధనియాల పొడి కూడా యాడ్ చేశాను. మీరు చాట్ మసాలా ఇష్టపడే వాళ్ళైతే కొద్దిగా చాట్ మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం కారము, ఉప్పు, మసాలా అంతా పట్టేలా బాగా కలుపుకోండి. ఇలా కలుపుతూ ఉండాలి, లేదంటే మనం ఇందులో అసలు వాటర్ యూజ్ చేయట్లేదు కాబట్టి అడుగంటుతుంది. అందుకని కలుపుతూ ఉండాలి. మనం ఇలా కలిపేటప్పుడే ఆయిల్ అనేది కొంచెం వదులుతూ ఉంటుంది. అప్పుడు మనకి కర్రీ రెడీ అయిపోయినట్లే. ఎంత బాగా కలిపితే అంత బాగా మసాలా అనేది కర్రీ అంతా పట్టేస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, మనకి లైట్గా ఆయిల్ అనేది పైన కనిపిస్తుంది కదా. ఇలా వచ్చినప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇంకా మనం కర్రీని పక్కన పెట్టేసుకోవచ్చు. తర్వాత ఒక బాండీ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం సమోసాలు అనేవి చుట్టుకుంటూ వేసుకోవచ్చు. లేదంటే మీరు సమోసాలు అన్నీ చుట్టుకున్న తర్వాత అయినా ఆయిల్ పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ మనం చపాతీ పీటకి కొంచెం ఆయిల్ రాసుకొని ఇలా చపాతీలాగా చేసుకోవాలి. మనం పిండి అనేది కొంచెం లావుగానే ఉంచుకోవాలి, మరీ సన్నగా కూడా చేసుకోకూడదు చపాతీ.
కొంచెం లావు ఉంటే సరిపోతుంది. ఇలా చేసిన చపాతీని సగానికి కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత దాని ఎడ్జెస్కి మనం కొంచెం వాటర్ అయితే అప్లై చేస్తున్నాము, ఎందుకంటే అది స్టిక్ అవ్వడానికి. ఇలా మనం రెడీ చేసి పెట్టుకున్న స్టఫ్ని మధ్యలో పెట్టేసి నేను చూపిస్తున్న విధంగా ఇలా ఫోల్డ్ చేయండి. మీకు సమోసా షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మనం బయట చూపిస్తున్నట్టుగా మనకు అంత పర్ఫెక్ట్గా రాకపోయినా మీరు ఫస్ట్ టైం చేస్తున్నా కూడా మీకు షేప్ అనేది వస్తుంది, సమోసా షేపు. చూసారా? అలాగే ఇంకోటి కూడా చేసుకుందాము. మనం చేయితో చుట్టుకోని అవసరం లేదు సమోసాని, మనం చపాతీ పీట పైనే మనం ఇలా సమోసా షేప్లో చేసుకోవచ్చు. నేను చూపిస్తున్న విధంగా చేసుకున్నట్టయితే. ఇలా చేసి పక్కన పెట్టుకున్నవన్నీ ఇప్పుడు ఆయిల్ అనేది మనకి కొంచెం బాగా హీట్ అయిన తర్వాత మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని అందులో వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాతే మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోండి. ఇలా ఒక్కొక్కటిగా సమోసాలు అనేవి ఆయిల్లో వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఎందుకంటే చపాతీ మనం కొంచెం లావుగానే చేసుకున్నాం కాబట్టి అది మనకి ఫ్రై అవ్వడానికి కొంచెం టైం తీసుకుంటుంది. మీడియం ఫ్లేమ్ కాబట్టి ఇంకా స్లోగా ఫ్రై అవుతుంది. ఇలా మనకి ఇలా తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక one one and half minute వరకు ఫ్రై చేసుకోవాలి. నేను ఇక్కడ గోధుమ పిండి అనేది యూజ్ చేస్తున్నాను. మీకు మైదా పిండి ఇష్టపడే వాళ్ళు తినే వాళ్ళు అయితే మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. ఇలా లైట్ గోల్డ్ కలర్ వచ్చింది కదా, ఇంకొంచెం మగ్గనివ్వాలి వాటిని. చూసారా, ఇక్కడైతే పర్ఫెక్ట్ కలర్ వచ్చేసింది మనకి. ఇలా వచ్చిన తర్వాత మనం అనేది సమోసా తీసుకోవచ్చు. చూసారా ఎంత బాగా మనకి కలర్ వచ్చేసాయో. ఇలా తీసుకున్న సమోసాలని మనం మీరు చట్నీ ఇష్టపడే వాళ్ళైతే చట్నీతో కానీ, టమాటో సాస్ ఇష్టపడే వాళ్ళు టమాటో సాస్తో కానీ తినేయొచ్చు, లేదంటే అలా కూడా డైరెక్ట్గా తినేయొచ్చు. చాలా బాగుంటాయి టేస్ట్ అనేది. నేనైతే ఇక్కడ టమాటా సాస్ అనేది యూజ్ చేస్తున్నాను, పిల్లలు ఎక్కువ ఇష్టంగా తింటారు. మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే మీరు క్లిక్ చేసినట్టయితే నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.